ఇప్పుడు మనం రెండు వేల ఇరవై ఐదవ సంవత్సరం నవంబర్ నెల ఒకటవ తేదీ నుంచి ముప్పై తేదీ వరకు ద్వాదశ రాశిలో మూడవ రాశి mithuna rashi వారి జ్యోతిష్యం భూత భవిష్యత్ వర్ధమానం ఎలా ఉందో, అలాగే ఆరుద్ర నక్షత్రంలో పుట్టినవారు, అలాగే మృగశిర నక్షత్రంలో పుట్టినవారు, వృషభ రాశి యోగబలంలో పుట్టినవారు నక్షత్ర బలం ప్రకారం, అలాగే మాత్రం ఈ mithuna rashi యోగ బలం గ్రహ బలాలు ఎలా ఉన్నాయో, విద్యా బలం కావచ్చు, ఉద్యోగ బలం కావచ్చు, సంతాన బలం కావచ్చు, శుభకార్య బలం కావచ్చు, వ్యాపార బలం కావచ్చు, మన జానకిరామ్ని అడిగి చూద్దామండి. mithuna rashi వారి జ్యోతిష్యం చూడు జానకిరామ్. చదువు, విద్య, ఉద్యోగం, వ్యాపారం, తలించిన కార్యం, అనుకున్న కోరిక, చేసే పనిది, నమ్మిన పనిది, అడవపడ్డ పనిది, లక్ష్మీకళ యోగ బలంది, తలించిన కార్యంది, శేగం షేగి యోగ బలంది, అనుకున్న కోరికది, రాజకీయ రంగంది, నమ్మిన పనిది, అడవపడ్డ పనిది ఎలా ఉంది చూడితి. మరి జాతకంలో చెప్పాలంటే mithuna rashi వారి జాతకానికి శివపార్వతులు వచ్చినండి, ఆది దంపతులు వచ్చిన వారి పేరు మీద. ఈ mithuna rashi వారి జాతకంలో చెప్పాలంటే మాత్రం రాజ రాజయోగం ఉన్నదండి. కూర్చుంటే రాజు, లేస్తే మంత్రి, తిరిగితే సేనాధిపతి అన్నట్టు ఉన్నది వారి జాతక బలానికి. ఆరుద్ర నక్షత్రం, శివుడు పుట్టిన నక్షత్రం. ఆరుద్ర నక్షత్రం వారికి చాలా వరకు అనుకూలత ఉన్నదండి. వారు ఖచ్చితంగా మాత్రం మాస శివరాత్రి రోజు ఆ మహాశివుణ్ణి పూజ చేయటం చాలా వరకు శుభకరం ఉంటుంది. అలాగే వారి జాతక బలానికి చూడాలంటే మాత్రం ముఖ్యంగా శివకేశవులకు భేదం లేదండి. అది కార్తీక మాసం కావచ్చు, మార్గశిర మాసం కావచ్చు, ఖచ్చితంగా మాత్రం శివుడు శివకేశవుని పూజ చేస్తే చాలా వరకు మంచిది. అని మాస శివరాత్రి రోజు మాత్రం ఖచ్చితంగా మాత్రం ఆ శివుణ్ణి తైలాభిషేకం కావచ్చు, అలాగే మాత్రం భస్మాభిషేకం కావచ్చు. అలాగే వీరి జాతకానికి చూడాలంటే మాత్రం ముఖ్యంగా నీటి అభిషేకం కావచ్చు, అలాగే రుద్రాభిషేకం కావచ్చు, పాలాభిషేకం కావచ్చు, అలాగే క్షీరం అభిషేకం చేయడం కావచ్చు. అభిషేకం చేయించడం చాలా వరకు గొప్ప యోగ బలం ఉంటుందండి. ఇంకా వీరి జాతక బలానికి చూడాలంటే మాత్రం ఏకాదశి ఘడియలు కూడా పూజ చేయటం చాలా వరకు మంచిది. అలాగే వీరి జాతక బలానికి చూడాలంటే పౌర్ణమి ఘడియలు కూడా పూజ చేయటం చాలా వరకు మంచిది. ఏకాదశి ఘడియలు పూజ చేస్తే వీరి మీద ఉన్న ఆటంకాలు తొలగిపోయే అవకాశాలు ఉంటాయండి. సోమవారం రోజు పూజ చేస్తే మాత్రం వీరి జాతక బలానికి మనసు అనేది కాన్సన్ట్రేషన్ పనిచేస్తుందండి. అలాగే పౌర్ణమి ఘడియలో పూజ చేస్తే మాత్రం మానసిక వ్యాధులు తొలగిపోతాయి. అలాగే వీరు చేసే వృత్తి, వ్యాపారం, విద్య కావచ్చు, ఉద్యోగం కావచ్చు, పర్సనల్ లైఫ్లో ఎన్నో బాధలు ఉన్నా కూడా తొలగిపోయే అవకాశం ఉంటుందండి. అలాగే మాస శివరాత్రి రోజు మాత్రం వీరు అభిషేకం చేయడం మూలంగా, రుద్రాభిషేకం చేయడం మూలంగా చాలా వరకు మంచిగా ఉంటుందండి. ముఖ్యంగా మాత్రం కందులు దానం చేయటం, ఎరుపు వస్త్రధారణ చేయటం చాలా వరకు మంచిది. రుణ చిక్కులు, రుణ బాధలు వెళ్ళిపోతాయి. లేనిపోని గొడవలు, చిక్కులు, చికాకులు వెళ్ళిపోతాయి. కానీ ఆకస్మికంగా రోడ్డు ప్రమాదాలు జరగటం, బండి రిపేర్ కావటం, అలాగే వీరి జాతక బలానికి లేనిపోని గొడవలు రావటం, దుర్వ్యసనాలకు బానిస కావటం, అలాగే వీరి పేరు మీద ఒకరిని డబ్బులు ఇచ్చి బాధపడటం, తీసుకొని బాధపడటం, ఇలాంటి సంఘటనలు ఉంటే తొలగిపోతాయి. అలాగే వివాహ దోషం ఉండటం, సంతాన దోషం ఉండటం, భార్యాభర్తలు విడిపోవటం, కానీ మాత్రం రెండు మూడు కళ్యాణాలు కావటం, ఐదారు సంబంధాలు వచ్చి కూడా వివాహం కాకపోవటం, ఇలాంటి సమస్యలు ఉంటే కూడా తొలగిపోయే అవకాశాలు ఉన్నాయి. ముఖ్యంగా ఈ రాశి వారికి మాత్రం ఏ వృత్తి చేసినా కలిసి వచ్చే అవకాశం ఉందండి. వ్యాపారంలో కలిసి వస్తుంది. వీరికి బుధవారం, మంగళవారం, అలాగే మాత్రం గురువారం అనుకూలం ఉంటుంది వీరి జాతక బలానికి. ముఖ్యంగా మాత్రం మృగశిర నక్షత్రం వారికి మాత్రం చాలా వరకు ఇబ్బందికరమైన పరిస్థితి ఉందండి వీరి పేరు మీద. ముఖ్యంగా దేవుడు వచ్చిన దేవుడు వరం ఇచ్చిన పూజారి వరం అన్నట్టు కరెక్ట్ మాత్రం చాలా వరకు మాత్రం కర్ణుడు సాగుకు వంద కారణాలు అన్నట్టు చాలా ఇబ్బందికరమైన పరిస్థితి ఉంటుంది. ఈ మృగశిర నక్షత్రం వారు మాత్రం మొండి పట్టుదల చాలా ఉంటుంది. ఒక్కోసారి మూర్ఖత్వ గుణం కూడా ఉంటుంది. అలాంటి మూర్ఖత్వం గుణ మొండి పట్టుదల మాత్రం చేసే కాడ చేయాలండి, కానీ అన్నిటి కాడ చేయవద్దు. కానీ శుభకార్య విషయాల్లో మాత్రం వాయిదాలు పడతాయండి. కానీ గృహం కొనాలనుకునేవారు, కట్టాలనుకునేవారు, తీసుకోవాలనుకునేవారు మాత్రం ముఖ్యంగా ఈ కార్ కార్తీక మాసం నుంచి మొదలైంది వారి జాతక బలానికి రెండు వేల ఇరవై ఆరవ సంవత్సరం వరకు మాత్రం గృహ నిర్మాణాలు జరిగే అవకాశాలు ఉన్నాయి. లేదా గృహం పాత గృహం కొనే అవకాశాలు ఉంటుంది, లేదా మాత్రం స్థలమైన కొనే అవకాశం ఉంటుంది. గవర్నమెంట్ పరంగా అయినా సరే వీరి గృహం లభించే అవకాశం ఉంటుంది ఖచ్చితంగా. ఇంకా భార్యాభర్తలతో మాత్రం ఒకరి మాట ఒకరి ఖచ్చితంగా ఉన్నవారు, ఇద్దరి మాట ఒకటే ఉన్నవారికి మాత్రం తిరుగు ఉండదు. తూర్పు ఒక దిక్కు, పడమర ఒక దిక్కు, నీ నువ్వొక మాట నేనొక మాట అనుకునేవారు మాత్రం చాలా ఇబ్బందులు పడే అవకాశం ఉంటుంది. ఈ రాశివారు ఉద్యోగస్తులు చూడాలంటే మాత్రం రక్షణ రంగంలో పనిచేసేవారు కలిసి వస్తుంది, ట్రాన్స్పోర్ట్ రంగంలో పనిచేసేవారు కలిసి వస్తుంది. అలాగే రెవెన్యూ రంగంలో చేసేవారికి ఇబ్బందులు ఉంటాయి. రాజకీయ రంగంలో ఉన్న వారికి మాత్రం గడ్డు కాలం ఉంటుంది. సొంత పార్టీ వారి ఇబ్బందులు పెట్టే అవకాశం ఉంటుంది. వారు ఏ పార్టీలో ఉన్నా ఇప్పుడు మాత్రం కనీసం ఒక వంద పార్టీలు నడుస్తున్నాయి చిన్న చిన్న పార్టీలతో కలిపితే. అలాగే వీరి జాతక బలానికి చూడాలంటే మాత్రం ముఖ్యంగా లక్ష్మీకళ యోగ బలం ఉంటుంది వీరి జాతక బలానికి. కానీ మాత్రం విద్యార్థి విద్యార్థి విద్యార్థులకు మాత్రం కలిసి వచ్చే అవకాశాలు ఉన్నాయి. బాల బాలికలు కూడా కలిసి వచ్చే అవకాశాలు ఉన్నాయి. విద్య విషయంలో పెద్దల మాట ప్రకారం నడవాలా, మన ఇష్ట ప్రకారం నడవాలన్న కొన్ని ఒక సందిగ్ధతలో ఉంటారు వీరు. పెద్దల మాట ప్రకారం నడవటం కూడా మంచిది. కొన్ని విషయాలు కులంకుశంగా వారికి ప్రేమతో నేను ఇది చదువుకుంటా ఈ రంగంలో వెళ్ళిపోతానని అడిగితే కూడా వారు కలిసి వచ్చే అవకాశాలు ఉన్నాయండి. తీపి వస్తువు పెట్టాలండి. ముఖ్యంగా ఆంజనేయ స్వామికి అరటిపండు నైవేద్యం పెట్టాలండి, చాలా వరకు మంచిది. ముఖ్యంగా ఈ రాశివారి జాతకంలో చూడాలంటే మాత్రం విదేశానం వేరే దేశం వెళ్ళటం పోవటం రావటం చాలా ఇబ్బందికరమైన పరిస్థితి ఉంటుందండి. వ్యాపారస్తులు మాత్రం సరిసమాన యోగబలం ఉంటుంది. గత కొన్ని సంవత్సరాల నుంచి పడుతున్న చిక్కులు చికాకులు తొలగిపోయే అవకాశాలు ఉన్నాయి. ఈ రాశివారి జాతకంలో వీరి సంతానం నుంచి ఇబ్బంది ఉంటుందండి. అమ్మాయిలు కావచ్చు, అబ్బాయిలు కావచ్చు, వీరు ఎంతమంది సంతానం ఉన్నా వారు ఇబ్బందులు పెట్టే అవకాశం ఉంటుంది. వీరి మాట వారికి నచ్చదు, వారి మాట వీరికి నచ్చదు. అలాగే లేనిపోని చిక్కులు చికాకులు తగాదాలు పెట్టేవారు ఉంటారు, నిందలు పెట్టేవారు ఉంటారు. కానీ చేయని దాన్ని చేసినని, చెప్పని దాన్ని చెప్పినని, కొట్టని దాన్ని కొట్టినని, చిన్న వినందాని విన్నరని ఇలాంటి నిందలు వేసే అవకాశాలు ఉంటాయి. కాబట్టి ఈ నిందలు విని మాత్రం ఈ రాశివారు ఉద్రేక స్వభావం స్వభావం కాబట్టి మాత్రం ఉద్రేకం పడకుండా ఒకటికి నాలుగు సార్లు అటు మాట ఇటు మాట విని నిర్ణయం తీసుకోవడం చాలా మంచిదండి. పరిగెత్తుకుంటూ పాలు తాగడం కంటే మాత్రం నిలబడి నీళ్లు తాగడం చాలా వరకు మంచిది. ఈ నెల చాలా వరకు శుభకర యోగ బలం ఉంటుంది వారి జాతక బలానికి. ఇది విని చూసి ఆచరించే వారికి mithuna rashi వారికి సకల సౌకర్యాలు కలుగుతాయండి. శుభం భూయాత్.